ఆమె లేకుండా మంచిగా పెరిగింది మా గిరాకీ.
నేను వచ్చినప్పుడే గిరాకీ.
కానీ ఇప్పుడు ఆమె వచ్చింది, గిరాకీ
పెరుగుతుందిలే అమ్మ. ఇప్పుడు మన ఏమంటారు, ఎలక్షన్ మీకు ఓటు హక్కు ఉందా?
ఇప్పుడే కదా మాకు ఓటు.
ఎవరికి వేస్తారు?
మేమైతే కేసీఆర్కే వేస్తాం మేమైతే.
ఇక అయినా కేసీఆర్ ఫ్యాన్స్ మామూలుగా లేరు.
హలో. Road number 2, Banjara Hills, Banoth Bharati.
గుడ్డు, నల్లీలు, పప్పు.
భారతినే మాట్లాడుతున్నాను.
ఇదేంటిది అది? మిల్లి మేకరా? మిల్లి మేకరా? నాకు ఇంకోలాగా అనిపించింది. ఎట్లుంది టేస్ట్?
బాగుంది.
బాగుంటుంది. జూబ్లీహిల్స్ గడ్డ మీద, జూబ్లీహిల్స్ గడ్డ మీద తింటే బాగుంటుంది. కానీ చూసినా మొత్తం ఫేవర్గా ఎట్లా చెప్తారు?
ఫోన్ వర్లా.
చినుకులు పడుతుంది.
చిన్న, అందుకే ఇగో పెద్ద గొడుగు పెట్టిర్రు ఈడ. ఇంత పెద్ద గొడుగు ఎందుకు పెట్టిర్రు అనుకున్నావు? చినుకులు పడితేనే. కానీ ఈడ మంచిగానే ఉందంటారు రైస్ అయితే, అందరు వచ్చి తింటారు, చేస్తారు. సరే, ఎంత ఇది ఓన్లీ వెజ్ అయితే రైస్?
80.
80యా? చూద్దాం ఏమేమి ఉన్నాయి. వేరే ఎన్ని కూరలు వేసుకోగా, బోటి, తలకాయ కూర. బాబా బాబా, తలకాయ కూర అయితే అదిరిపోయింది. ఇలా చికెన్ ఉంది. చికెన్ అయితే మామూలుగా లేదు. చికెన్ ముక్క మీకోసం ఇగో కనిపిస్తుంది కదా, చికెన్ ముక్కలు మనకు చీప్ రేట్లో ఉంటుంది. జూబ్లీహిల్స్ గడ్డ, అందరు అడ్డా, మంచిగా ఉంటుంది.
మాకు కూడా రాలేదు.
మస్తు వేలల్లో పోయినాయి, లక్షలల్లో. ఇది ఆలుగడ్డ కర్రీ, వెజ్ వాళ్ళకైతే మంచిగా వెజ్ ఉంటుంది. ఇగో ఇదైతే పప్పు, ఇంకా మస్తు ఉంటుంది.
మాది ఇందులో పంపించాలి ఫోన్లో అయితే మేము చూస్తాం.
చూపిస్తాడు ఆగు ఒక్క నిమిషం ఇప్పుడే. పప్పు, మజ్జిగ. ఇదేం కూర అమ్మా?
Liver, liver.
ఓ, liver కూడా ఉంది.
గుడ్డు.
గుడ్డు, ఉడకబెట్టిన గుడ్డు ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇది
సాంబార్.
సాంబార్, చట్నీ, పచ్చడి. ఇగో పచ్చడి.
ఇది పాపడ్.
ఇగో పాపడాలు.
మా వాడైతే రెగ్యులర్ ఈడనే తింటాడు. ఇప్పటికి 20-30 సార్లు తిన్నాడు ఈడ, మస్తు ఉంటుంది. ఇక ఇక్కడ జూబ్లీ హిల్స్ గడ్డ, ఆంటీ వాళ్ళ అడ్డ. మీరు వచ్చి తినండి, బాగుంటుంది బిడ్డ అన్నట్టు. మొత్తం ఇక్కడైతే టేస్ట్ చాలా బాగుంటుంది, తక్కువ ప్రైస్లో ఉంటుంది, అన్నీ బాగుంటాయి. సో మీరైతే వచ్చి తినొచ్చు. సాంబార్ బాగుంటుంది. ఇంకా మా వాడైతే సాంబార్ల మీద సాంబార్లు వేసుకుంటాడు. సాంబార్,
దోసకాయ సాంబార్, సోరకాయ, దోసకాయ.
సొరకాయ, దోసకాయ, సాంబార్, వైట్ రైస్,
అన్నీ ఉంటాయి.
వాటర్. ఏదో అంకుల్ మంచిగా can water అన్నీ మంచిగా తీసుకొచ్చి, మినరల్ వాటర్ తీసుకొచ్చి మంచి ఫెసిలిటీస్ పెడతాడు.
వాటర్, వాటర్ మొత్తం.
కుర్చీలు పెడతాడు ఈడ కూర్చోనికి, అన్నీ బాగుంటాయి ఈడ, అన్నీ అవైలబుల్.
ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి.
బిర్యానీ కూడా పెడతాం దీపాలు వెళ్ళినాక ఒక బోర్డులో పెట్టించిన బిర్యానీ పెట్టాను.
ఓ బోర్డు కూడా పెట్టిర్రు ఈడ, ఆ రోడ్డు మీద బోర్డు కూడా పెట్టిర్రు.
మన గోడలు బోర్డు
ఆ బోర్డు కాడ కూడా బిర్యానీ
ఆ ఫోటో వీడియోలో తీ అంటున్నా.
తీసి క్యాటరింగ్స్ కూడా,
వచ్చిండు ఇంట్లో తీస్తారు.
మీకు క్యాటరింగ్ కావాలన్నా కూడా చేస్తాడు మంచి టేస్ట్ తోటి. ఇంట్లోనే ఉంటుంది ఎప్పుడు, వచ్చి మీరు ఇక్కడ తీసుకోవచ్చు, బాగుంటుంది. చెట్టు కింద ఫుడ్. నా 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 జూబ్లీహిల్స్ పేరుకు జూబ్లీహిల్స్, పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటాయి, కానీ ఇట్లాంటి చెట్టు కింద కూడా కూర్చొని తినేవాళ్ళు ఉంటారు. చూసిర్రు కదా, బాగా ఆకలితో ఉన్నప్పుడు చాలా తక్కువ రేట్లో మనకు కావాల్సింది జూబ్లీహిల్స్ ఏరియాలో మంచి ఫుడ్ తక్కువ రేటుకి దొరుకుతుంది. ఇంట్లో వండినట్టు మేడ్ ఇన్ ఫుడ్ ఇక్కడికి వచ్చి తినొచ్చు అందరైతే. వైట్ రైస్ అయితే కనిపిస్తుంది కదా ఇక్కడ, మళ్ళీ నీట్గా కూడా అంతా మెయింటైన్ చేస్తారు. తిన్న తర్వాత సంచిలో వేయమని కూడా చెప్తుంది ఆంటీ. మళ్ళీ ఎక్కడిదక్కడ ఎప్పటికప్పుడు తీసేస్తూనే ఉంటారు. మనోడు మజ్జిగకు వచ్చిండు, అప్పటి నుంచి మజ్జిగ తింటుండు. సో ఇట్లా అన్నీ అయితే పెట్టడం జరుగుతుంది ఇక్కడ.
పత్రాలు చేయకపోలేదు.
బాగుంటుందంట, చాలా మంచిదంట, బాగుంటుంది రైస్.
తింటారా?
టన్ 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 టన్.
240 నాన్న, చిల్లర లేవా?
మీరు అందరు ఆన్లైన్ ఇస్తారా?
ఆన్లైన్ వేసింది.
అక్కడేమైంది, ఆడ పెట్టలేరు.
అక్కడ తీపించిండుగా పోలీసులు, అందుకనే ఈడ ఉంచుతారు.
వయసు పోయింది, షాపులు పోయినాయి.
<laughs>
ఏమో కొంచెం పెట్టు, తిన్నాక పెట్టు.
పైసలు టెండర్లు మళ్ళీ.
అరే వాళ్ళు తిననీకి వచ్చిర్రేమో, కారు పక్కకు పెట్టుకుంటే.
ఇప్పుడు దీపావళికి 4 రోజులు పెడదామని బతిలాడినా కూడా అక్కడ వస్తే అన్ని కొబ్బరికాయలు.
ఇంకో ఈడ కార్లలో కూడా వచ్చి తింటుర్రు. మా దగ్గర అయితే చూస్తుర్రు కదా, జూబ్లీ హిల్స్ గడ్డ, ఇక్కడ తింటున్నారు బిడ్డ.
రేపు కూర పోయి.
వస్తే బాగు లేబర్ వస్తుంది, 14 మంది వస్తుంది.
వెజ్లో ఆలుగడ్డ కర్రీ ఉంది.
ఆర్డర్ మనకు ఉన్నాయి.
ఈ క్రౌడ్ అని చూస్తుర్రా, మన జూబ్లీ హిల్స్ గడ్డ. ఇక్కడ జరిగేది ఈ జూబ్లీ హిల్స్ అడ్డ. అంటే అడ్డ మీద మనకు ఫుడ్ అయితే మంచిగా దొరుకుతుందా? చూస్తారు కదా, జనాలు అయితే ఫుల్గా వచ్చేస్తారు ఇక్కడ తినడానికి. అయితే మనకు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అందుకే టేస్ట్ కోసం అయితే అందరు వచ్చేస్తూ ఉంటారు. ఇక మన జూబ్లీ హిల్స్ గడ్డ ఇది తెలుసు కదా బిడ్డ అన్నట్టు అందరూ అయితే ఇక్కడికి వచ్చేసి అయితే భోజనం చేస్తుంటారు. సో ఇక్కడ అయితే చాలా తక్కువ రేటుకి అయితే మనకు రైస్, పాపడ్, వెజ్ చూస్తున్నారు కదా. పాపడ్ అయితే మన వెజ్ అయితేనేమో 80 రూపీస్, నాన్ వెజ్ అయితే 100 రూపీస్. చాలా బాగుంటుంది అని చెప్పేసి అయితే అందరు అంటుర్రు. వచ్చేటోళ్ళు అయితే మీరు గిరాకుని చూసి మీరే చెప్పాలి. గిరాకు అయితే ఫుల్ పాన్ పరాక్ లెక్క ఫుల్ పబ్లిక్ అయితే వస్తూనే ఉంటారు.
ఇందులో చికెనేనా? చికెనా బోటి?
వస్తూనే ఉంటారు, పెడుతూనే ఉంటారు, వస్తూనే ఉంటారు, పెడుతూనే ఉంటారు, తింటూనే ఉంటారు, వస్తూనే ఉంటారు. సో మస్తు మంది అయితే వస్తూనే ఉర్రు, తింటూనే ఉర్రు. ఇక ఇక్కడ బిర్యానీ కూడా ప్రొవైడ్ చేస్తూ అంటుర్రు ఆంటీ వాళ్ళు అయితే. ఇక ఎన్ని హండీలు అయితే వైట్ రైస్ తెస్తూనే ఉర్రు, అయిపోతూనే ఉన్నాయి, తెస్తూనే ఉర్రు, అయిపోతూనే ఉన్నాయి. వాటర్ గీటర్ అన్నీ అయితే రెడీగా ఉన్నాయి. మంచిగా రోడ్డు పైన అయితే ఇంత తక్కువ రేటుకి అయితే ఇక్కడ మంచిగా చాలా దొరుకుతుంది అని చెప్పి అయితే అందరు చెప్తుర్రు. జూబ్లీ హిల్స్లో ఇంత తక్కువ రేటుకి అయితే చాలా మంచి ఫుడ్ అయితే ఇక్కడ దొరుకుతుందని వీళ్ళందరూ అయితే అంటున్నారు. జూబ్లీ హిల్స్ గడ్డ ఇది అందరికీ తెలుసు జూబ్లీ హిల్స్లో అయితే. సో జూబ్లీ హిల్స్లో పెద్ద పెద్ద బిల్డింగ్లే కాదు, మనకు చెట్టు కింద ఫుడ్ కూడా ఉంటుంది. శ్రీ వెంకటేశ్వర మీల్స్ అని చెప్పేసి అయితే చెట్టు కింద పెట్టడం జరిగింది. ఎలా ఉంటుంది ఏంటి అనేది మనం ఇప్పుడు వెళ్ళి చూద్దాం. వెంకటేశ్వర మీల్స్ అయితే మనకు జూబ్లీ హిల్స్ నుంచి వస్తుంటే సిగ్నల్ ఉంటుంది. TV9 before మన హార్లీ డేవిడ్సన్ ఇంతకుముందు ఉండే ఇక్కడ. ఇదైతే ఫేమస్ ఇక్కడ చూస్తున్నారు కదా, పోలో 9 అని ఇక్కడ సిగ్నల్ ఉంటుంది. ఇటు నుంచి మళ్ళీ ఇక్కడ ఏమంటారు, శ్రీనగర్ కాలనీకి వెళ్ళే దారి ఉంటుంది. ఎస్బీఐ బ్యాంక్ ఉంటుంది. బ్యాంకుకు అంటే ఈ బిల్డింగ్ ఉంది కదా, దాని ఆపోజిట్లోనే ఇక్కడ మనకైతే చెట్టు కింద ఫుడ్ ఉంటుంది. శ్రీ వెంకటేశ్వర మిల్స్ అని. వీళ్ళు అతి త్వరలోనే బిర్యానీ కూడా పెట్టబోతున్నామని చెప్పారు. సో మనం అయితే ఇక్కడికి వచ్చాం ఈరోజు. ఇక్కడ అయితే చూద్దాం ఎలా ఉంది ఏంటి ఫుడ్ అయితే. సో ఫుడ్ ఎలా సర్వ్ అవుతుంది, జనాలు అయితే ఫుల్ వస్తున్నారు. వీళ్ళు ఏమేమి ఫుడ్ పెట్టారు, ఏమేమి ఉన్నాయి, అవన్నీ అయితే మనం చూద్దాం. బాగా అయితే జనాలు అయితే వచ్చారు. కొంచెం జనాలు తగ్గిన దగ్గరికి జనాలు అయితే వస్తున్నారు. కొంచెం జనాలు అయితే తగ్గట్లేదు. కొంచెం ముంగడికి వెళ్ళి అయితే చూద్దాం మనం ఎలాగుంది ఏంటి అని. ఫుడ్ కూడా తిన్న తర్వాత దాని టేస్ట్ కూడా ఎలాగుంది అనేది అయితే మనం చూద్దాం ఫ్రెండ్స్.
वेज है, नॉन वेज बोटी भी है। 120. Chicken 120, liver 120, अंडा 100 रुपये, बेस 80 रुपये। देना बोटी अच्छा है। गला कौन हाथ वाला जो है। मोटा कहानी है।
11 3 అయింది.
केवढी देख रहे गंड बुसी।
మటన్ అంటది.
మటన్ బోటి.
మటన్ బోటీ. ఎంత తింటే అంత మటన్ బోటి.
అంటే బిర్యానీ ఉందా?
బిర్యానీ ఉంది.
బిర్యానీ ఉందా? దీపావళి తర్వాత ఉన్నావు కదా బిర్యానీ?
దీపాల తర్వాతనే.
దీపావళి తర్వాత.
ఆడ బోర్డు కూడా పెట్టారు కదా.
ఉంటుంది.
ఎంత బిర్యానీ?
బగారా రైస్ కూడా ఉంటుంది.
బాగా ఎంత బిర్యానీ?
బిర్యానీ ఏమో రెండు లెగ్ పీసు 150 రూపాయలు తిన్నంత.
తిన్నంత.
రెండు లెగ్ పీసులు, అన్నం తిన్నంత, బాస్మతి రైస్.
ఓకే. బగారా అన్నావుగా, బగారా ఉందా అంటే బగారా?
బగారా కూడా దీపావళి తర్వాత.
అన్ని దీపావళి తర్వాత.
ఇప్పుడు అన్ని పోతలేదు కదా.
అంత దీపావళి శుభాకాంక్షలతోటి.
అన్ని దీపావళి.
దీపావళికే స్టార్ట్ చేద్దామని పూజ చేసి. అది 120 సేమ్ దీని రేటే ఇచ్చేస్తాను. వైట్ అన్నం రేటే దానికి ఇస్తాను.
దమ్ బిర్యానీ అంకుల్ అంకుల్ వండుతాడు దమ్ బిర్యానీ.
బిర్యానీ అయితే 150 రూపాయలు.
నేను ఇస్తా దమ్ బిర్యానీ.
దమ్ బిర్యానీ ఇస్తాడు అంకుల్. ధూమ్ ధూమ్ ఉంటుంది దీపావళి తర్వాత.
కర్రీ ఎట్లా ఉంది, బాగుందా చెడ్డగుందా అని అడుగుతున్నారు.
తెలుగు అయింది. మటన్.
कैसा है भैया?
मटन है, मटन थोड़ी है, बोटी है।
हाँ, बोटी बोटी का रहे ना, बोटी कैसा है?
अच्छा है।
अच्छा है।
नाम क्या है आपका?
उसका नाम क्या है? खाना।
हाँ।
नाम काहे के लिए पूछ रहे हैं?
नाम है, छोड़।
ठीक है भाई, thank you, thank you.